మహాసంకల్ప యాత్రలో భాగంగా సినీ నిర్మాత, రాజకీయ నాయకుడు అయిన bandlaganesh చేపట్టిన పాదయాత్ర రాయలసీమలో సంచలనాలకు దారితీస్తుంది.
అక్షరాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
ఆయనకు అడుగడుగున అభిమానులు పూలమాలలతో, శాలువాలతో ఆహ్వానం పలుకుతున్నారు.
యోగాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. మనసా స్మరామి. స్థాణవే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
ఆయన వెంట అనేక మంది అభిమానులు పాదయాత్రను కొనసాగిస్తున్నారు.
బ్రహ్మణే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం
ఏ ఏరియాకు పోయినా ఆ ఏరియాలో ఆయనకు అపూర్వ స్వాగతం లభిస్తున్నది. దీనితో bandlaganesh మరింత ఉత్సాహంగా తన పాదయాత్రను కొనసాగిస్తున్నారు.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి. భూతకృతే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. భూతభూతే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. భావాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. భూతాత్మనే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. భూతాత్మనే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. పరమాత్మనే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. ముక్తానాం పరమాగతయే నమః శ్రీ వెంకటేశం మనసా స్మరామి. అవ్యయాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. పురుషాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. సాక్షిణే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. క్షేత్రజ్ఞాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. అక్షరాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. యోగాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. యోగాతీతాం నేత్రే నమః శ్రీ వెంకటేశం.